హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three one YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారనేసి అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే మీ అందరితో పాటు మార్నింగ్ టు ఒక night routine vlog అయితే షేర్ చేసుకోబోతున్నాను. సో చాలా రోజుల తర్వాత ఫుల్ వీడియో తీసానని చెప్పొచ్చు. అండ్ ఇంకా మార్నింగ్ అయితే కరెక్ట్గా ఒక ఫైవ్ ఫార్టీ సిక్స్కి అట్లా లేచానులేండి. ఈ మధ్య కొంచెం లేట్గానే లేస్తున్నా, ఎందుకంటే బయట మంచు ఎక్కువగా పడుతుంది, ప్లస్ వర్షాలు కూడా పడుతూ ఉన్నాయి. సో దానివల్ల ఇంకా చలికి లేవలేకపోతున్నాను అనమాట. ఇంకా రాను రాను వచ్చేది కూడా మనకి మంచు కాలం, చలికాలమే కాబట్టి ఇంతకు ముందులాగా ఫోర్ థర్టీకి ఫైవ్కి నేను లేవలేను అనమాట. సో చలికి తట్టుకోలేను నేను మెయిన్గా, అందుకని చెప్పేసి. సో ఇంకైతే బయటంతా ఈ విధంగా తేమగానే ఉంది. నైటు నేనంతా ఫుల్ వర్షాలు పడ్డాయి కాబట్టి జస్ట్ అట్లా నీళ్ళు చల్లి ముగ్గు పెట్టేసుకున్నాను. సో ఎప్పుడైనా ఇంటి ముందు మంచిగా అలికి ముగ్గులు పెడతాము అన్న టైంకే వర్షాలు వస్తూ ఉంటాయి. సో నాకైతే బెజారైపోతుంది అనమాట. అందులో మనకి మెయిన్గా మట్టి రోడ్డు కదా, సో పేడ వేసి వారానికి రెండు సార్లు అలికితేనే మనము చెత్తలు ఊడ్చడానికి కూడా బాగుంటుంది, లేదంటే మట్టి అంతా లేస్తూ వస్తుందన్నమాట. సో అందుకని చెప్పేసి కొంచెం ఇబ్బంది అనమాట మాకైతే. ఇప్పుడు మనకు తెలిసిన గురువుగారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. మా సమస్యలు కూడా మేము ఎన్నో పరిష్కరించుకున్నాం. శ్రీ వారాహి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారు గురూజీ సీతారామరాజు గారు. మీరు కాంటాక్ట్ అవ్వాల్సిన phone number double nine zero eight double two four one double four. ఈయన నిజంగా ఏదైనా సమస్య మీద పూజ చేస్తే ఆ పూజ ఫలించి ఎంతో మంది బాగుపడిన వాళ్ళు ఉన్నారు. అందువల్ల నమ్మకంతో ఈ గురువు గారికి కాల్ చేయండి. మీ సమస్య ఎటువంటిదైనా సరే స్వామివారు చేసే పూజ ద్వారా ఆ పరిష్కారం అనేది కొద్ది రోజుల్లోనే దొరుకుతుందండి. సో అంతేకాకుండా ప్రేమ, పెళ్లి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, ఆరోగ్యం, సంతానం, కోర్టు, భూమి, అన్నదమ్ముల సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, నమ్మిన వ్యక్తి మోసం చేయడం, స్త్రీ పురుష వశీకరణం ఇలాంటి సమస్యలకు పరిష్కారం చేస్తారు. నా మీద నమ్మకంతో ఒక్కసారి గురువు గారికి కాంటాక్ట్ అవ్వండి. ఎలాంటి సమస్యకైనా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం పొందండి. సో ఇంకైతే టిఫిన్ చేసి పిల్లలకి పెట్టేసి అయితే పంపించేసాను. ఇంకా తర్వాత అయితే వంటకు పెడదామని చెప్పేసి మార్నింగ్ పిల్లల్ని స్కూల్కి పంపించే ముందే నేను అన్నీ కూడాను రెడీ చేసి పెట్టేసుకున్నానండి. సో ఈరోజు అయితే ఏం వంట పెద్దగా ఏం చేయలేదు, కానీ జస్ట్ కరివేపాకు చట్నీ చేసేస్తాము. సో అలాగే మునగాకు ఉందన్నమాట ఇంట్లో, ఆయన అయితే నిన్న తీసుకొచ్చున్నారు. మా పిల్లలు ఏమంటే మునగాకు ఎగ్ వేసి చేయమని చెప్పేసి సతాయిస్తూ ఉన్నారనమాట. మాకు మామూలుగా అలవాటు మునగాకులో ఎగ్ వేసుకొని తాలింపు చేసుకొని తినడం అయితే. సో అందుకని చెప్పేసి ఇంకా అదైతే చేసిద్దాంలే, ఇంకా కరివేపాకు చట్నీకి కొంచెం సైడ్ డిష్గా నంజుకొని తినడానికి బాగుంటుందని చెప్పేసి అవైతే ప్లాన్ చేసుకున్న వంటకి. ఇంకా ఆలోపే కొంచెం బియ్యం అవి నానబెట్టేసుకుందాం, టిఫిన్లకి కొంచెం కష్టంగా ఉంది. అంటే పిల్లలు ఏమీ తినడం లేదనమాట. కష్టంగా ఉందంటే మీరు ఇంకేదో అనుకోకండి. ఉప్మా చేసినా, సేమియా చేసినా, ఏం చేసినా తినరు, పొంగల్ చేసినా తినరు. ఎప్పుడో ఒకరోజు చేస్తే బలవంతంగా తినేస్తారు. అందుకని చెప్పేసి ఇంకా మార్నింగ్ మార్నింగ్ వాళ్ళని ఎందుకు ఏడిపించడం అని చెప్పేసి సో వాళ్ళకైతే ఇంకా ఇడ్లీ, దోశ ఇవి వేసి ఇచ్చేసామంటే తినేసి వెళ్ళిపోతారనమాట అడ్డం చెప్పకుండా. అందుకనే బియ్యం అయితే నానబెడదామని చెప్పి ఇక్కడ ఉద్దిపప్పు ఇవి వేస్తూ ఉన్నా. సో ఈ రోజు నానబెట్టేసుకున్నాం అనుకోండి, ఒక ఆరు గ్లాసులు బియ్యం అట్లా వేసుకుంటాను. కరెక్ట్గా నాకు ఐదు రోజులు లేదా నాలుగు రోజులు వస్తుంది. సో మార్నింగ్, నైట్ ఒక్కొక్క రోజు నైట్ చేయను, ఓన్లీ మార్నింగ్ మాత్రమే చేస్తూ ఉంటాను. అట్లా చేసుకోవడం వల్ల నాకు నాలుగైదు రోజులు వస్తుంది. కరెక్ట్గా టిఫిన్లకి టెన్షన్ ఉండదన్నమాట. ఒకరోజు కారం దోశలు, ఒకరోజు క్యారెట్ దోశలు, ఒకరోజు నార్మల్ దోశలు, ఒకరోజు ఎగ్ దోశలు ఇలాంటివి వేసేస్తూ ఉంటాను. మిగతా డేస్లో ఇడ్లీ పెట్టేసి చట్నీ చేసేయడం, ఇడ్లీ చికెన్ ఇలా చేసేస్తూ ఉంటాను. సో దానివల్ల హ్యాపీగా తినేస్తారనమాట. మేము కూడా అంతే, ఇంట్లో చేసే ఇడ్లీ అయితే నేను తింటానండి, బట్ హోటల్లో చేసే ఇడ్లీ అయితే అస్సలు తిన్ను. అండ్ ఇంకా ఇక్కడ వచ్చేసరికి ఇంతకుముందు కరివేపాకు చట్నీ చేస్తే చాలామంది అడిగారు ఎలా చేస్తారో మాకు ఒకసారి వీడియో పెట్టండి అని చెప్పి. సో అందుకని చెప్పి ఈరోజు మీకోసం నేను ఈ వీడియో పెడుతున్నానండి. కరివేపాకు చట్నీ సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. సో ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకొని అందులో అయితే ఆయిల్ వేసుకోవాలి తగినంత. ఆయిల్ వేసుకున్న తర్వాత జీలకర్ర, ఆవాలు ఇవి రెండు కూడా వేసేసుకొని ఆ తర్వాత పల్లీలు, పచ్చిశనగపప్పు, ఉద్దిపప్పు ఇవి కూడా కొంచెం కొంచెం వేసుకునేసి బాగా ఫ్రై చేసుకోవాలి. అవి బాగా వేగిన తర్వాత అందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు, ఎండుమిర్చి ముక్కలు. సో పచ్చిమిర్చి మామూలుగా ఆయిల్లో వేస్తేనే చిట్లు పోయి పైన వచ్చి పడిపోతూ ఉంటుంది కదా, అందుకే వాటిని రెండు రెండుగా కట్ చేసి వేసుకున్నామంటే అవి చిట్లినా కూడా మనం ఫేస్ పైన వచ్చి పడదనమాట. సో ఇలా చేసుకోవడం వల్ల అండ్ ఇంకా ఎండుమిర్చి కొంచెం, పచ్చిమిర్చి కొంచెం వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది మరింత రెట్టింపు అవుతుంది. అండ్ అవి కూడా కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయలు అనమాట, ఉల్లిపాయలు అలాగే తెల్లగడ్డ. సో తెల్లగడ్డ పాయలు కొంచెము, అలాగే ఎర్రగడ్డలు ఒక ఒకటి రెండు ఇవైతే వేసుకొని బాగా వేగించుకోవాలి. మరీ ఎక్కువ రోస్ట్ చేయాల్సిన అవసరం లేదండి. ఎర్రగడ్డలు కూడా జస్ట్ నార్మల్గా ఒక ఫిఫ్టీ పర్సెంట్ వేగితే సరిపోతుంది. అండ్ ఇంకా అవి కూడా వేగిన తర్వాత ఇందులోకైతే మనము కరివేపాకు వేసేసుకోవాలి. సో కరివేపాకు కూడా ఎక్కువ వేసుకోకూడదు అనమాట, మరీ చేదెక్కిపోతుంది. కొంచెం వేసుకున్నామంటే సరిపోతుంది అనమాట. మనము ఒక పూటకు చేసుకోవాలనుకుంటున్నామా, రెండు పూటలకు చేసుకోవాలనుకుంటున్నామా, దాన్ని బట్టి క్వాంటిటీ పెంచుకోవాలి. కానీ మరీ ఎక్కువ కరివేపాకు వేసుకుంటే కూడాను అంత టేస్ట్ ఉండదు, మెయిన్గా చేదు వచ్చేస్తుంది. సో అందుకని చెప్పేసి అనమాట నేనైతే ఇక్కడ కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర తీసుకుంటున్నా. సో మీరు కూడా కొత్తిమీర ఉంటే వేసుకోండి. ఈ ఎర్రగడ్డలు తెల్లగడ్డలు వేగిన తర్వాత కరివేపాకు, కొత్తిమీర ఈ రెండు కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ ఆయిల్లోనే మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట. సో అట్లా బాగా వేగిపోయి ఈ పచ్చి ఆకులంతా కూడాను ఆయిల్లో బాగా వేగేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. ఆ తర్వాత మనం ఇందులోకి అయితే కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కలు కూడా వేసుకోవాలి. నేను ఇంత క్వాంటిటీలోకి ఒక నాలుగు టొమాటోలు అయితే వేస్తున్నానండి. సో చింతపండు వేసుకోవాలి, అలాగే టొమాటోలు కూడా వేసుకోవాలి. చట్నీలు ఏదైనా మనం పచ్చళ్ళు కానీ చట్నీలు కానీ చేస్తున్నాం అన్నప్పుడు ఖచ్చితంగా చింతపండు వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. అండ్ టొమాటోలు ఒక నాలుగు వేసుకుంటున్నాను కాబట్టి చింతపండు కూడా ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా వేసుకుంటాను నేను.
సో ఇప్పుడైతే కరివేపాకు కొత్తిమీర బాగా వేగిపోయాయి కాబట్టి ఇందులోకైతే మనం చింతపండు, టొమాటోలు ఇవి రెండు కూడా వేసేసుకుని అయితే వీటిని కూడా కొంచెం మగ్గేంత వరకు కలుపుకుంటే సరిపోతుంది. మనం ఎలాగో మళ్ళీ మిక్సీ పట్టేసుకుంటాము, ఆ తర్వాత మళ్ళీ సపరేట్గా పోపు పెట్టుకుంటాం కాబట్టి సో సరిపోతుంది. అండ్ టొమాటో చింతపండు వేసి కలుపుకున్న తర్వాత కొంచెం రాళ్ళు ఉప్పు కూడా వేసుకోవాలి. సాల్ట్ కంటే కూడా రాళ్ళు ఉప్పు వేసుకోండి, ఇట్లా చట్నీలు చేసేటప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. సో నాకైతే నిజంగా చెప్తున్నానండి ఓపెన్గా, సాల్ట్ వేస్ట్ చేశానంటే నాకు దిట్టం తెలియదు అనమాట. ఎంతంటే అంత వేసేసి ఉప్పు రోస్ అయిపోవడం, ఉప్పు తక్కువ అయిపోవడం అట్లా అయిపోతూ ఉంటుంది. సో నాకు రాళ్ళు ఉప్పు వేసుకోవడం బాగా అలవాటు అనమాట. రాళ్ళు ఉప్పు వేసుకోవడం వల్ల ఏమంటే మనకి అలవాటు పడిపోయి ఉంటాం కాబట్టి ఎంత కావాలో అంతే వేసుకుంటాను. సో అట్లా ఈ మధ్య జరిగింది నాకు ఒక రెండు సార్లు ఎక్కువ ఉప్పు అయిపోయి, అందుకని చెప్పేసి చెప్తున్నా. అండ్ ఇంకైతే చట్నీ రెడీ అయిపోయింది. అది చల్లారడానికని చెప్పి పక్కన పెట్టేశాను. చల్లారిన తర్వాత తిరగబాత వేద్దాం మిక్సీ పట్టేసి అని చెప్పేసి. అండ్ ఇక్కడైతే మునగాకు తాలింపు చేశానండి ఎగ్ వేసి. సో మీకు ఇది చూపించలేదులేని నేను, ఇంతకుముందు నేను సపరేట్గా షార్ట్ వీడియో కూడా పెట్టున్నాను మునగాకు ఎగ్ తాలింపు ఎలా చేయాలని చెప్పేసి, అందుకని చెప్పి చూపించలేదు. మరి వంటలు చేసేదే వీడియో అంతా ఉంటే ఏం బాగుంటుందని చెప్పేసి. సో ఇక్కడైతే నార్మల్గానే ఏం లేదండి, నేనైతే మునగాకు ఉడికించుకున్నాను ఎక్కువగా ఉందని చెప్పేసి. మీరు కావాలంటే ఆయిల్లో అట్లానే ఫ్రై చేసుకోవచ్చు. సో ముందుగా అయితే నేను మునగాకు ఉడికించి పక్కన పెట్టేసుకున్నాను, కొంచెం ఉప్పేసి ఉడికించేసి వడగట్టేసుకున్నాను. ఆ తర్వాత ఆయిల్ వేసుకున్నాను, అందులోకి ఆవాలు వేసుకొని కొంచెం కరివేపాకు, అలాగే కట్ చేసి పెట్టుకున్న సన్నటి ఆనియన్ ముక్కలు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నాను. ఆ తర్వాత కొంచెం వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి ఫ్రై చేసుకున్నాను. దాంట్లోకే అంటే తెల్లగడ్డలు తెల్లగడ్డలు దంచి వేసేసి ఫ్రై చేసుకున్నాను. సో అందులోకే మనం ఉడికించి పెట్టుకున్న మునగాకును వేసేసుకొని బాగా కలుపుకోవాలి. అందులోకి సాల్టు కారం కూడా వేసి కలుపుకున్న తర్వాత ఒక నాలుగైదు ఎగ్స్ కూడా కొట్టి వేసేసి బాగా ఉడికేంత వరకు కూడా మనము దాన్ని ఫ్రై చేసేసుకోవాలి. సో అలా చేసేసుకుంటే మునగాకు ఎగ్ తాలింపు అయితే రెడీ అయిపోతుంది. మీరు ఒకవేళ వీడియో పెట్టండి అని అడుగుతారు, సో షార్ట్ వీడియోస్లో ఉంటుందండి మునగాకు ఎగ్ తాలింపు ఎలా చేయాలని చెప్పి, ఒకసారి మీరు ఓపిక్గా వెళ్ళి చూడండి, ఓకేనా. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. మునగాకు తినని పిల్లలు కూడా ఖచ్చితంగా తింటారనమాట ఇలా చేయడం వల్ల. సో నేను పిల్లలకు కూడా కొంచెం ఎక్కువ ఎక్కువగానే పెట్టేశాను క్యారీలకి, ఎందుకంటే వాళ్ళు బాగా తింటారని చెప్పేసి. అండ్ ఇంకా వంటంతా అయిపోయింది. చట్నీ తిరగబాత వేసేది మీకు చూపించలేదని చెప్పి ఇక్కడ చూపిస్తూ ఉన్నాను. సో రైసు ఇంకా కరివేపాకు చట్నీ అలాగే మునగాకు ఎగ్ తాలింపు అయితే చేసేసి పిల్లలకైతే లంచ్ బాక్స్కి వేసి పెట్టేశాను. సో ఇంకా ఆయన అయితే వచ్చి తీసుకెళ్ళిపోతారనమాట. ఇలా ఏదైనా చట్నీలు చేసినప్పుడు కాంబినేషన్గా ఇలాంటి తాలింపులు ఏదైనా చేసామంటే పిల్లలు ఇష్టంగా తినేస్తారు, కడుపు నిండా కూడా తింటారనమాట. అండ్ నెక్స్ట్ అయితే లంచ్ అంతా ప్రిపేర్ చేసి ఇచ్చి పంపించేసిన తర్వాత నాకు కొంచెం వాయిస్ అనేది ఈ మధ్య అంటే మంచు కాలం స్టార్ట్ అయిపోయింది కదా, సో దానివల్ల గొంతు పెయిన్ వస్తూ ఉంది. అందుకని చెప్పేసి కొంచెము కషాయం పెట్టుకొని తాగుదామని చెప్పేసి అయితే ఇక్కడ కషాయం పెట్టుకుంటూ ఉన్నా. అందులోనూ ఇప్పుడు మనకి చలికాలం స్టార్ట్ అయిపోయింది. మంచు పడుతూ ఉండడం వల్ల ఏమంటే ఈ స్టార్టింగ్లో మంచు పట్టేటప్పుడు ఫుల్గా కోల్డ్ కాఫ్ అయిపోతూ ఉంటుంది, అర్లీగా లేచేస్తూ ఉంటాం కాబట్టి. సో అలాంటప్పుడు ఇలాంటి కషాయం తాగడం వల్ల వెంటనే మనకి తగ్గుతుందన్నమాట. సో ఇందులోకి వచ్చేసరికి నేను ఒక పెద్ద గ్లాస్ అంతా నీళ్లు వేసుకున్నాను. ఈ నీళ్ళలోకి అల్లం దంచి వేసుకున్నా, అలాగే మిరియాలు ఒక పది మిరియాలు కూడా దంచి వేసుకున్నాను. ఇంకా బాగా ఉడికిన తర్వాత అందులోకి కొంచెం బెల్లం కూడా వేసేసి పెద్ద గ్లాసు నీళ్ళంతా ఒక చిన్న గ్లాసు నీళ్ళు అయిపోయేంత వరకు మరిగించుకోవాలి. అట్లా మరిగించి బాగా వడగట్టేసుకొని ఆ వాటర్ వేడి వేడిగా కషాయం తాగామంటే మాత్రం దగ్గున్న జలుబున్న క్లియర్గా తగ్గిపోతుంది. ఓకేనా? సో మీకు నచ్చితే మీరు కూడా ఈ టిప్పు ఫాలో అవ్వండి. ఇప్పుడు మనకి మంచి కాలం వస్తుంది కాబట్టి. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఈవినింగ్ అండి, ఒక సిక్స్ సిక్స్ థర్టీ ఆ టైం అనమాట. అప్పుడైతే ఇంకా పిల్లల్ని ట్యూషన్లో వదిలేసి వస్తూ వస్తూ ఇంకా మార్నింగ్ అయితే నేను బియ్యం నానబెట్టినాను కదా దోశ కోసం అని చెప్పి, సో ఆయన అయితే వెళ్ళి వేసుకొని వచ్చారు. అండ్ ఈరోజు పిండి మాత్రం చాలా బాగా వేశారు, చాలా స్మూత్గా ఉంది అండ్ భలే ఉందన్నమాట చూడ్డానికి కూడా. అప్పుడే అనుకున్నా దోశలు ఇడ్లీలు సూపర్గా వస్తాయి ఈరోజు అని చెప్పేసి. సో ఇంకా నేనైతే రేపటికి కావాల్సినంత పిండి కొంచెం బయట పెట్టేసుకున్నాను, మిగతా పిండి అయితే తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నా.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. సో టైం అయితే సెవెన్ థర్టీ అయింది. అండ్ ఇప్పుడైతే నేను టిఫిన్కి పెట్టాను. సో పిల్లలు అయితే ట్యూషన్కి వెళ్ళారు, ఇంకా వాళ్ళు ఇంకొక హాఫ్ అన్ అవర్లో వచ్చేస్తారు. సో ఆ లోపల వేడిగా ఉప్మా చేసేద్దామని చెప్పి టిఫిన్కి అయితే పెట్టేశాను. చేసి హాట్ బాక్స్లో వేసి పెట్టేశామంటే వాళ్ళు రాగానే తినేయచ్చు కదా, అందుకని చెప్పేసి అనమాట. సో అది ఇంకా ఉప్మాకైతే చట్నీ ఏం చేయలేదు, మధ్యాహ్నం చేసిన కరివేపాకు చట్నీనే కొద్దిగా ఉంది. సో అదే కొంచెం అడ్జస్ట్ చేసుకొని ఊరగాయలు ఉన్నాయి తినేద్దాంలే అని చెప్పేసి వట్టి రవ్వ ఉప్మా అయితే ప్రిపేర్ చేస్తున్నా. అండ్ ఇదనమాట ఈరోజు మా డిన్నర్ అయితే. అండ్ ఇప్పుడు నేను ఉప్మా ఎలా చేస్తానో చూపిస్తాను. అందరికీ వచ్చింది, బట్ ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు కదా, సో నేను సింపుల్గా చూపిస్తాను, ఓకేనా.
సో ఇంకా అయితే ఇక్కడ నేను ఆయిల్ వేసుకున్నాను, ఆయిల్లోకి ఆవాలు వేసుకున్నాను. అండ్ ఇంకా కట్ చేసి పెట్టుకున్న ఒక పచ్చిమిర్చి చీలికలు నాలుగైదు వేసుకున్నాను. ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు అయితే కొన్ని వేసుకున్నాను, అంటే ఒకటి లేదా రెండు ఎర్రగడ్డలు అనమాట. అలాగే కొంచెం కరివేపాకు అండ్ కొంచెం కొత్తిమీర. సో ఇవన్నీ కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత ఇందులోకైతే టొమాటో ముక్కలు కూడా వేసుకోవాలి. సో టొమాటో ముక్కలు కూడా వేసుకొని బాగా మగ్గేంత వరకు కూడా వేయించుకోవాలి. అండ్ నేను రవ్వ అనేది ముందుగానే వేయించి పక్కన పెట్టేసుకున్నాను. ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని అందులోకి ఒక కప్పు రవ్వ వేసుకొని అయితే ఫ్రై చేసి పక్కన పెట్టేసుకున్నాను. సో దాని తర్వాత అయితే ఇంకా ఇవన్నీ కూడా ఫ్రై చేసుకొని ఒక కప్పు రవ్వకి నేను మూడు లేదా నాలుగు కప్పుల వాటర్ అయితే వేసుకుంటానండి. ఎందుకంటే ఉప్మా అనేది మరీ గట్టిగా ఉంటే బాగుండదు, కొంచెం మెత్తగా ఉందంటే తినడానికి ఈజీగా బాగుంటుంది అండ్ ఇష్టంగా తినేస్తారనమాట వేడి వేడిగా ఉన్నప్పుడే. సో అందుకని చెప్పేసి నేను ఒక కప్పు రవ్వకి నేను నాలుగు గ్లాసుల వాటర్ వేసుకుంటాను. దానివల్ల ఉప్మా అనేది పర్ఫెక్ట్ స్ట్రక్చర్లో అయితే వస్తుందన్నమాట. సో అది కూడా నేను మీకు చూపిస్తాను ఎలా వస్తుందని చెప్పేసి. మా ఇంట్లో ఇలా ఉంటేనే తింటారు, అందుకని చెప్పేసి నేను ఎప్పుడు ఇలానే చేస్తాను. సో ఇంకైతే బాగా వాటర్ కూడా వేసుకొని మరిగించుకున్న తర్వాత అందులోకైతే మనం వేయించి పక్కన పెట్టుకున్న రవ్వ కూడా వేసేసుకొని అయితే ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి, ఉండలు కట్టకుండా. సో మనం కలపడం ఆపేసామంటే స్టార్టింగ్లో ఉండలు అయిపోతూ ఉంటుంది కదా, అందుకని చెప్పేసి ఇట్లా స్లిమ్లో పెట్టుకొని ఈ రవ్వ వేసుకొని కలుపుతూ ఉన్నామంటే ఉండలు కట్టకుండా అయితే ఉప్మా రెడీ అయిపోతుంది. అండ్ ఇంకైతే ఇంకొక టూ త్రీ మినిట్స్లో మనకి ఉప్మా రెడీ అయిపోతుంది అనమాట. చూసారు కదా, ఈ విధంగా సాఫ్ట్గా మెత్త మెత్తగా అయితే ఇలా ఉంటుంది. ఇలా ఉన్నప్పుడే తిన్నామంటే వేడివేడిగా చాలా బాగుంటుంది. ఇందులోకి పల్లీ చట్నీ చేసుకున్నామంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. బట్ నాకు ఆ రోజు అంత టైం లేక నేనైతే చేయలేదు, వట్టి ఉప్మానే అడ్జస్ట్ అయిపోదాం, మధ్యాహ్నం చేసిన కరివేపాకు చట్నీ ఉంది కదా దాంట్లో తినేద్దాంలే అని చెప్పేసి చేయలేదన్నమాట. సో అది. అండ్ ఇంకైతే మీతో ఒక విషయం అయితే నేను షేర్ చేసుకోవాలండి. అదేంటంటే నేను ఇలా వంట చేసేటప్పుడు కానీ, నేను ఏదైనా ఇంట్లో ఒక పని చేసేటప్పుడు కానీ నాకు గతం గుర్తొస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. మనుషులతో మనం ఎలా ఉన్నాం, మన బంధువులతో ఎలా ఉన్నాం, మన ఇంట్లో వాళ్ళతో ఎలా ఉన్నాం అని చెప్పేసి. సో అవన్నీ కూడా నాకు ఒక్కొక్క ఇన్సిడెంట్ ఒక్కొక్క సిచ్యువేషన్లో గుర్తొస్తూ ఉంటుంది. అది కామన్, ఎవరికైనా గుర్తొస్తూ ఉంటుంది. నేను మరీ ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటాను కాబట్టి నాకు కూడా అలా ఏదో ఒక పని చేసేటప్పుడు పలానా ఇంటికి వెళ్ళినప్పుడు మనం ఇలా ఉండేవాళ్ళం కదా, పలానా వాళ్ళు మన ఇంటికి వచ్చినప్పుడు మనం ఇలా చేసేవాళ్ళం కదా, సో అవన్నీ కూడా నాకు గుర్తొస్తుంది. వాళ్ళు ఇప్పుడు నాతో మాట్లాడడం ఆపేసిన తర్వాత కానీ అప్పుడు ఇంకా కొంచెం బాధ అనిపిస్తుంది అనమాట. సో అలాంటి వాళ్ళు నా లైఫ్లో ఒక ఇద్దరు ముగ్గురే ఉన్నారులేండి. సో నేను ఒకటే చెప్తాను, గతాన్ని మర్చిపోకండి. మనం ఎదుటి మనిషి మన గురించి బ్యాడ్గా చెప్తున్నారు అంటే, సో గతంలో మనతో వాళ్ళు ఎలా ఉన్నారు, ఇలాంటి వాళ్ళు మన గురించి ఇలా మాట్లాడింటారా, ఇలా చెప్పుంటారా అనేది మాత్రం ఆలోచించుకోండి. సో ఎవరో ఏదో చెప్పారని చెప్పేసి మీరు అది వినేసి బంధుత్వాన్ని తెంచుకోవాలనేసి అస్సలు అనుకోకండి. ఇది నా సజెషన్. సో మనం బాగుండడం చూసి ఓర్చలేని వాళ్ళు వంద చెప్తారండి మన గురించి. అలాంటప్పుడు మనం అవి వినేసామనుకోండి, వాళ్ళకి మనకి తేడా ఏముంటుంది చెప్పండి. సో ఎవరైనా ఎదుటి మనుషులు ఓర్చలేకుండా వాళ్ళకి మన గురించి ఏదైనా బ్యాడ్గా చెప్పినప్పుడు ఆ మనుషులు ఎలాంటి వాళ్ళు, వాళ్ళు మనతో బాండింగ్ ఎలా ఉండేది, ఒక కూతురులాగా, ఒక అమ్మలాగా, ఒక సిస్టర్ లాగా, ఇవి పెట్టుకుంటే ఎవరు ఎన్ని చెప్పినా మనం ఎప్పటికీ కలిసే ఉంటామనేది నా అభిప్రాయం అనమాట. సో మీరేమంటారో నాకు కామెంట్స్లో షేర్ చేయండి.
సో అది. అండ్ అయితే బట్టలు ఉన్నాయి మడిచేటివి. సో ఆయన అయితే కొన్ని హెల్ప్ చేస్తూ ఉన్నారు. ఆయన బట్టలు మాత్రం మర్చుకుంటూ ఉన్నారు.
ఇంకా మా బట్టలన్నీ నేను వెళ్ళి మర్చుకోవాలి. సో అదనమాట. అండ్ ఇంకా రేపటి వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. అండ్ ఇదనమాట ఈరోజు వీడియో అయితే. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న నోటిఫికేషన్ బటన్ అయితే ఆన్ చేసుకోండి. మేము వీడియో పెట్టిన వెంటనే మీకైతే నోటిఫికేషన్ వచ్చేస్తుంది. సో ఇదండి. Okay, bye, take care.